ఇరవై ఆరేళ్ల తర్వాత ఢిల్లీ గద్దెపై బీజేపీ జెండా ఎగరటం పట్ల శ్రీకాకుళం జిల్లా బీజేపీ నేతలు హర్షం వ్యక్తం చేశారు. బీజేపీ జిల్లా అధ్యక్షులు సిరిపురం తేజేశ్వరరావు సారథ్యంలో శనివారం సాయంత్రం శ్రీకాకుళం నగరంలో ఏడు రోడ్ల కూడలి వద్ద బీజేపీ ఆధ్వర్యంలో భారీ ఎత్తున సంబరాలు జరుపుకున్నారు. ఈరోజు వెలువడిన ఢిల్లీ ఎన్నికల ఫలితాలలో తిరుగులేని ఆధిక్యత కనపరిచి నలభై ఎనిమిది సీట్లు సాధించిన భారతీయ జనతా పార్టీ, దాంతో దేశవ్యాప్తంగా పార్టీ శ్రేణులు సంబరాలు జరుపుకుంటున్నారు. అటువంటి సమయంలో బీజేపీ తరపున తమ ఆనందాన్ని కార్యకర్తలతో పంచుకున్నారు. ఈ సందర్భంగా బీజేపీ శ్రీకాకుళం జిల్లా అధ్యక్షులు సిరిపురం తేజేశ్వరరావు మాట్లాడుతూ, దేశ ప్రధాని నరేంద్ర మోదీ సారథ్యంలో దేశవ్యాప్త ఫలితాలు సానుకూలంగా ఉన్నాయని, డబుల్ ఇంజన్ సర్కార్తో ఢిల్లీ అభివృద్ధికి మార్గం సుగమం అవుతుందనే ఆశాభావం వ్యక్తం చేశారు. భారతీయ జనతా పార్టీ ఖాతాలో దీర్ఘకాలిక నిరీక్షణ తరువాత ఢిల్లీలో విజయ దుందుబి మ్రోగించాం. ఆప్ పార్టీ సింబల్తోనే ఆపునే తుడిచేశాం. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు కాషాయమయం చేయటంలో మరో విజయాన్ని నమోదు చేసుకున్నాం అన్నారు. ఉత్తర, పశ్చిమ, మధ్య భారతదేశం పూర్తిగా కాషాయమయం అయిపోయింది. సుమారు ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో సుమారు ఇరవై రాష్ట్రాలు ఎన్డీఏ భాగస్వామ్య పార్టీలతో అధికారంలోకి వచ్చాం. ఇది ఈ దేశ చరిత్రలో మైలురాయిగా నిలుస్తుందని అన్నారు. రాబోయే కాలంలో ఏ ఎన్నికలోనైనా భారతీయ జనతా పార్టీ విజయం సాధిస్తుందనటంలో సందేహం లేదు. ఈ విజయం పూర్తిగా గౌరవనీయులు నరేంద్ర మోదీ నాయకత్వ పటిమకు, భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలకు అంకితం అన్నారు. నరేంద్ర మోదీ నాయకత్వం, అమిత్ షా రాజనీతి, జేపీ నడ్డా సమన్వయ పటిమకు నిదర్శనమే ఈ విజయం అని బీజేపీ నేతలు కొనియాడారు.
సుదీర్ఘ విరామం ఇరవై ఆరు సంవత్సరాల తరువాత భారతీయ జనతా పార్టీ దేశ రాజధానిలో అధికారం చేపట్టింది. ఈ శుభ సందర్భంగా శ్రీకాకుళం జిల్లాలో శ్రీకాకుళం జిల్లా పార్టీ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈ విజయోత్సవం జరుపుకుంటున్నాం. ఆ ప్రభుత్వాన్ని వాళ్ళ సింబలైన చీపురుతోనే పూర్తిగా మేము తుడిచివేశాం. అలాగే రాబోయే రోజుల్లో కూడా ఎటువంటి ఎన్నికలు వచ్చినా భారతీయ జనతా పార్టీ విజయం తథ్యం. ఇది ముమ్మాటికి జరిగేది అదే. ఈ విషయంలో ఎటువంటి సందేహం ఎవరికీ అవసరం లేదు. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు భారతదేశాన్ని విశ్వగురువుగా తీర్చే తీర్చిదిద్దే విధానం కానీ, రీసెంట్గా మనం చూసిన నిర్మలా సీతారామన్ గారు, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు పెట్టిన ప్రవేశపెట్టిన బడ్జెట్లో కానీ, ఎలాంటి నిర్ణయాలైనా భారతీయ జనతా పార్టీ తీసుకున్న ప్రతి నిర్ణయం కూడా దేశ ఔన్నత్యాన్ని, దేశ ప్రతిష్టని పెంపొందించడానికే తప్ప ఇంకొకటి కాదు అని మేము సవినయంగా మనవి చేసుకుంటున్నాం.
ఈరోజు మన దేశ రాజధాని ఢిల్లీ ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత, ఇరవై ఆరు సంవత్సరాల తర్వాత ఈరోజు మనం కైవసం చేసుకోవడం జరిగింది భారతీయ జనతా పార్టీ. ఈరోజు ధర్మం గెలిచింది ఢిల్లీలో. ఎప్పుడు కూడా పురాణాలు కూడా ఏం చెప్తాయి, చెడు ఎప్పుడు కూడా లేటుగా అర్థమవుతుందంట. మంచి ఎప్పుడు లేటుగానే మంచి ఎప్పుడు లేటుగా అర్థమవుతుంది, చెడు తొందరగా అర్థమవుతుంది. చెడు విడిచిపెట్టాలంటే చాలా ఆలస్యం అవుతుంది. అది అలాగే ఇప్పుడు ఆపు అనే పార్టీ అజారాన్ని ముందు పెట్టుకొని, ధర్మాన్ని ముందు పెట్టుకొని అధర్మంతో అనేక సందర్భాల్లో అక్కడ గెలిచి ప్రజలను మభ్యపెట్టి గెలిచి చివరికి ప్రజలకు అర్థమైంది ఏంటి? ఈరోజు ఇరవై ఆరు సంవత్సరాల తర్వాత ప్రజలకు అర్థమైంది ఏంటంటే అవినీతి అక్రమాలతో కూడినటువంటి ఆపు పార్టీని కూకటవేలుతో పెకలించాలి. అందుకనే ఈరోజు మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి ఆపు జాతీయ అధ్యక్షుడు ఆయన్ని ఓడించడమే కాకుండా అక్కడ ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి అతీష్ మార్లేనా ఆవిడ్ని ఓడించడమే కాకుండా ఉప ముఖ్యమంత్రి సిసోడియాని కూడా ఓడించారు. అంటే ఈరోజు ఆపుకి దిక్కు లేని పరిస్థితి ఈరోజు బీజేపీ శ్రేణులు అక్కడ కల్పించినటువంటి పరిస్థితి, ప్రజలు ఇచ్చినటువంటి బుద్ధి చెప్పినటువంటి పరిస్థితి.